ఆ విషయంలో రేవంత్ రెడ్డి గారు మెచ్చుకోవాలి. మిగతా రెడ్లు ఎవరి మీద కూడా రాహుల్ గాంధీకి నమ్మకం లేకుండే, వీళ్ళంతా టైఅప్లో ఉన్నారు, కేసీఆర్తో టైఅప్లో ఉన్నారు, ప్యాకేజీలో ఉన్నారని చెప్పి రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా కేసీఆర్ గారు టార్గెట్ చేయడము, రేవంత్ రెడ్డి గారి కూతురు పెళ్ళికి కూడా అప్పుడు ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా ఇబ్బంది పెట్టడము, రేవంత్ రెడ్డి గారు ఒక ఎంపీగా ఉన్నప్పుడు కూడా జన్వాడ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగిరేసిండని 14 రోజులు అరెస్ట్ చేయడంతో రేవంత్ రెడ్డి గారు సరిగ్గా పర్సనల్గా ఎట్లయితే ఎట్లయింది కేసీఆర్తో దేనికైతే దానికైతే కొట్లాడి ఆ విషయంలో రేవంత్ రెడ్డి గారిని అభినందించాలి. ఆయనకున్న నాలెడ్జ్ విషయం, ఆయనకున్న అవగాహన సబ్జెక్టు పక్కకు పెడితే కేసీఆర్ గారితో కొట్లాడడంలో నిజాయితీ కొట్లాడిండు.
ఓకే,
ఆ ఒక్క విషయమే రేవంత్ రెడ్డి గారిని సీఎం చేసింది.
రైట్. మీరు ఎందుకు సపోర్ట్ చేశారు కాంగ్రెస్ పార్టీకి?
మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడానికి రెండు కారణాలు ఉన్నాయి. మేము కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నుంచి మా ఇంటికి దీపాదాస్ మున్షి గారు చాలాసార్లు వచ్చారు, చాలాసార్లు, ఒక్కసారి కాదు.
చాలాసార్లు,
ప్లస్ మన అజయ్ కుమార్ గారు అని ఒక IPS officer, Congress party war room incharge, ఆయన ఒక IPS officer, Congress party election అప్పుడు వార్ రూమ్ ఇన్ఛార్జ్.
okay.
ఆయన మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీకి చెందిన ఆయన, ఒక మంగాళి సామాజిక వర్గానికి చెందిన ఆయన. ఆయన మా ఇంటికి వచ్చి, మీరు కేసీఆర్తో 10 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నారు, కేసీఆర్ని కొట్లాడాలంటే మీకు రాజకీయ పార్టీ లేదు, మీ దగ్గర ఉన్న వనరులు సరిపోదు, మీరు ఇప్పుడు బీజేపీతో సామాజిక తెలంగాణ విషయంలో డిఫర్ అయ్యారు, మీరు మాకు సపోర్ట్ చేయండి, ఉద్యమకారుల విషయాన్ని గుర్తించుకుంటాం, గౌరవించుకుంటాం, ప్లస్ ఎమ్మెల్యే టికెట్లు కానీ ఎంపీ టికెట్లు కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ కానీ అన్ని పదవుల్లో బీసీలకి న్యాయం చేస్తాం, ఎస్సీ ఎస్టీ బీసీలకి న్యాయం చేస్తామని సామాజిక న్యాయం ఎజెండా కోసం అజయ్ కుమార్ గారు మాతో చర్చలు జరిపి ఒప్పించారు మమ్మల్ని. అదేవిధంగా దీపాదాస్ మున్షి గారు మా ఇంటికి వచ్చారు. చాలామంది ఉద్యమకారుల ఇంటికి నేను తీసుకెళ్ళినా, దాదాపు ఒక 70 మంది ఇంటికి తీసుకెళ్ళినా, 3 నెలలు నాతో కలిసి ట్రావెల్ చేసింది. ఏ అధికారం రాకముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అది అప్పుడు ఎమ్మెల్యే టికెట్లు అప్పుడు ఏం చెప్పారు, ఎస్సీ ఎస్టీ బీసీలకి టికెట్ల విషయంలో ఎస్సీ ఎస్టీల కంటే రిజర్వ్ సీట్లు ఇచ్చారు. బీసీల విషయంలో టికెట్ల విషయంలో కేసీఆర్ని కొట్టాలంటే బీసీల దగ్గర ఉన్న ధనం సరిపోదు, ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ల విషయం వరకు మీరు ఓపిక పట్టండి, ఎంపీ టికెట్లు కానీ రాబోయే నామినేటెడ్ పోస్టులలో బీసీలకు ఎక్కువ న్యాయం చేస్తాం, సామాజిక తెలంగాణ పాఠం ఇస్తామని రాహుల్ గాంధీ టీం నుంచి వచ్చిన అజయ్ కుమార్ గారు కానీ దీపాదాస్ మున్షి గారు మాకు ప్రామిస్ చేశారు, ఉద్యమకారులం ఇస్తామని చెప్పారు.
ఓకే.
ఇప్పుడు మాకు అప్పటికప్పుడు పార్టీ పెట్టుకునే టైం లేదు, పైసలు లేవు, అంత స్టేచర్ కూడా లేదు.
సో నమ్మిరు మీరు.
మేము మాకు వేరే ఛాన్స్ లేదు. బీజేపీ సెల్ఫ్ గోల్ చేసుకుంది. అంతకుముందు మేము బండి సంజయ్కి సపోర్ట్ చేసినాం, బీజేపీ గెలుపుకి జిహెచ్ఎం సెలక్షన్లో పనిచేసినాం. కేసీఆర్ని కొట్టడానికి ఏ రాయి పనికొస్తే ఆ రాయి వాడినాం. మేమే బీజేపీ సిద్ధాంతాలతో ఏకీభవించేటోళ్ళం కాదు, చాలా విషయాల్లో డిఫర్ అయ్యేటోళ్ళం. అప్పుడు కేసీఆర్ని కొట్టడానికి బీజేపీ అవసరం వస్తే బీజేపీని వాడుకున్నాం. బీజేపీ సెల్ఫ్ గోల్ చేసుకుంది. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే నెరేటివ్లో కవితను అరెస్ట్ చేయకపోవడము, మునుగోడులో ఓడిపోవడంతో రేవంత్ రెడ్డి గారు స్పీడ్కి వెళ్తారు కాబట్టి మేము కాంగ్రెస్ మార్పు రావాలని మేము కోరుకున్నాం. కాంగ్రెస్ రావాలనే స్లోగన్ ఆయన యాడ్ చేసుకున్నాడు సునీల్ కనుగోలు. మేము పనిచేసింది మార్పు రావాలి, కేసీఆర్ అహంకారానికి బుద్ధి చెప్పాలని పనిచేసినాం. ఈ రెండు సంవత్సరాల్లో ఏం జరిగిందంటే గమ్యము గమనము, నీ గమనము ఇంపార్టెంట్, నీ గమ్యం కూడా ఇంపార్టెంట్. దశ దిశ అంటారు.
అవును.
పాపం రేవంత్ రెడ్డి గారికి ఏంటంటే మరి సీనియర్స్ ఎవరు కూడా సహకరించట్లేదా, లేకపోతే ఆ టీంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా రేవంత్ రెడ్డి ఫెయిల్ అయితే చూసి ఆ సీఎం సీట్ లాక్కోవాలనుకుంటున్నారా? కానీ ఆయన ఎంత కష్టపడ్డా కూడా ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ లాగా అవుతుంది పాపం. ఒక్కటి చేసిన మంచి పని స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెట్టారు, దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ గురుకులాల స్కూల్స్, సరే ఇన్డెప్త్గా దాని మీద తర్వాత చేద్దాం, కాన్సెప్ట్ మంచిది, మంచిది మంచి అనే చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు కష్టపడుతున్నారు కానీ చివరికి ఏమవుతుందంటే ఆయన లూజ్ టంగ్ వల్ల, మాట్లాడాల్సిన దానికన్నా ఎక్కువ మాట్లాడడం వల్ల ఆ స్టేచర్ కాస్త ఎంత కష్టపడ్డా ఆ స్టేచర్ రావట్లే. ఇప్పుడు ఆయన చేసిన హైడ్రా అనుకున్నాం, హైడ్రా పెద్దవాళ్ళ ఇల్లు కూల్చినప్పుడు, నాగార్జున ఇల్లు కూల్చినప్పుడు కానీ పెద్ద పెద్ద వాళ్ళ ఇల్లు కూల్చినప్పుడు ప్రజల్లో రేవంత్ రెడ్డికి ఒక సూపర్ మ్యాన్ హీరో ఇమేజ్ వచ్చింది.
అవును అవును
ఎప్పుడైతే పేద ప్రజల ఇల్లు కూలగొడుతున్నారో అప్పుడు ప్రజలందరిలో వ్యతిరేకత వచ్చింది.
అవును.
హైడ్రా చేయాల్సినంత నిజాయితీగా చేయట్లేదు, ఇదంతా మ్యాచ్ ఫిక్సింగ్ నడుస్తుంది అనే వార్తలు రావడం.
అంటే మీరు ఒక జర్నలిస్ట్గా చెప్పండి, లేకపోతే తెలంగాణ ఉద్యమకారునిగా చెప్పండి, హైడ్రా మోసమా లేకపోతే స్వచ్ఛంగానే పనిచేసిందా?
ఇప్పుడు హైడ్రా కాన్సెప్ట్ అనేది మంచిది. చెరువులు, కుంటలు, హైదరాబాద్ నగరంలో సరస్సులు, చెరువులు చాలా కబ్జా పెట్టారు. మనము తెలంగాణ ఉద్యమంలో కూడా కేసీఆర్ గారు చాలా చెప్పారు, ఒక వర్షం వస్తే మొత్తం మునిగిపోతుంది. నీ లక్ష్యం ఎంత గొప్పగా ఉన్నా కూడా నీ ఆచరణ కూడా అంతే నిజాయితీ ఉండాలి. ఇవాళ మరి అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ ఇంతవరకు సమ్మర్ హాలిడేస్ కూడా అయిపోయింది.
అవును.
సమ్మర్ హాలిడేస్లో మారుస్తామన్నారు. నేనేమంటున్నా అంటే నువ్వు పెద్ద పెద్ద వాళ్ళ పట్టించుకోకుండా మధ్యతరగతి ప్రజలై పేద ప్రజలు ఇల్లు కూల్చుతున్నప్పుడు సమాజంలో ఎవరికైనా కూడా ఎంపతి సింపతి ఉంటుంది. కాబట్టి హైడ్రా ఎట్లయిపోతుందంటే రాను రాను ఇప్పుడు సక్సెస్ రేట్ తీసుకుంటే ఆయన ఒక ఆఫీసర్, మిగతా వ్యవస్థలన్నీ పోతున్నాయి కదా.
అవును.
ఇవాళ జిహెచ్ఎంసీ, అంతకుముందు జిహెచ్ఎంసీలో లేదా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్, ఇప్పుడు హైడ్రాలో పనిచేసే వర్కర్సే స్ట్రైక్ చేసే పరిస్థితి వచ్చింది.
అవును.
ఇప్పుడు హైడ్రాలో మాజీ సైనికోద్యోగులను పెట్టుకొని నీకేమంటున్నా అంటే హైడ్రా కాన్సెప్ట్ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మంచి కాన్సెప్ట్, కానీ ఇంప్లిమెంటేషన్ విషయంలో తెర వెనుక చాలా చీకటి ఒప్పందాలు జరుగుతున్నాయి. కొంతమందిని కూలగొట్టడము, కొంతమందిని కూలగొట్టకపోవడము, దాంతో ఏమైందంటే రేవంత్ రెడ్డి గారి యొక్క పనితీరులో పోతుంది. రేవంత్ రెడ్డి గారికి పెద్ద మచ్చ ఏంటంటే ఫస్ట్ మచ్చ, ఇప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఆన్సర్ చెప్పలేడు. శ్రీనివాస్ రెడ్డి అనే ఒక పోలీస్ ఆఫీసరు చాలా నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ అని తీసుకొచ్చి, అంత గతంలో మహబూబ్నగర్ ఎస్పీ కూడా పనిచేసిండు, ఆయన సొంత జిల్లా మహబూబ్నగర్ అతనని, కొత్వాల్ శ్రీనివాస్ రెడ్డి, ఆయన ఇంటి పేరు గుర్తులేదు. ఇంటిగ్రిటీ విషయంలో కానీ నిజాయితీ విషయంలో the best officer అని తెలుసు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
అవును.
అలాంటి ఆఫీసర్ని తీసుకొచ్చి సిటీ పోలీస్ కమిషనర్గా చేసినప్పుడు అందరూ హ్యాట్స్ ఆఫ్ అన్నారు. మరి అలాంటి శ్రీనివాస్ రెడ్డిని ఎందుకు తీసేసినావు?